శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. గురుగ్రహం వృషభ రాశిని వదిలి మేషరాశిలో స్థితి పొందటం వల్ల ఏ రాశి వారికి ఏ విధమైన శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు, అసలు గురుగ్రహం యొక్క స్వభావం ఏంటి, ప్రభావం ఏంటి, ఎందుకు ఇంత ప్రాముఖ్యత, ఎంతకాలం ఒక రాశిలో ఉంటారు, అదేవిధంగా ఈయన ఇచ్చేటువంటి ఫలితాలు ఎందుకు ఎక్సలెంట్గా ఉంటాయి, గురు మౌఢ్యమి అని ఎందుకు అంటారు, ఇవన్నీ కూడా చూద్దామండి. గురుగ్రహం సహజ శుభగ్రహం, నైసర్గిక శుభగ్రహం. ఈ యొక్క గురుగ్రహము కనుక మౌఢ్యమి చెందితే, అంటే రవిగ్రహం దగ్గరగా ఏ గ్రహమైనా వచ్చినప్పుడు ఆ గ్రహము తన శక్తిని కోల్పోతుందండి. అలాగే రవిగ్రహం కనుక గురుగ్రహానికి బాగా దగ్గరగా వచ్చినప్పుడు మౌఢ్యం చెందుతూ ఉంటుంది. సో గురుమౌఢ్యం వచ్చినప్పుడు శుభ కార్యక్రమాలు కూడా జరగవు, ఉండవు కూడా. సో అంతటి ప్రాముఖ్యత ఉంది ఈ యొక్క గురుడికి. మరి గురుగ్రహం దేవతల గురువు అంటారండి. జ్ఞానానికి, విద్యకు, ధర్మానికి కారకుడు ఈ యొక్క గురుగ్రహం. ఈయన ఏంటంటే సంపదనిస్తాడు, పిల్లలకు కారకుడు కూడా గురుడే. రవితో పాటుగా గురుగ్రహం కూడా కారకత్వం వహిస్తూ ఉంటారు. సద్గుణాలు కలిగి ఉండటము, అదేవిధంగా నైతికత కలిగి ఉండటము, సద్బుద్ధి కలిగి ఉండటం అనేది గురుగ్రహం యొక్క ముఖ్య లక్షణం అని చెప్పవచ్చు. ఇది ఒక సాత్విక గ్రహము. మరి గురుగ్రహానికి సంబంధించిన దిక్కు చూస్తే తూర్పు దిక్కు అండి, ఈస్ట్ డైరెక్షన్. అదేవిధంగా నార్త్ ఈస్ట్కు గురుకేతువులు. రంగు చూస్తే పసుపు రంగు, గోల్డెన్ ఎల్లో కలర్ ఇండికేట్ చేస్తుంది. అసలు ఈ గురుగ్రహము సహజ బచక్రంలో ఏ స్థానంలో స్వస్థానము, దేంట్లో మూల త్రికోణము, దేంట్లో ఉచ్చ, దేంట్లో బలహీనం పొందుతుంది చూస్తే గురుగ్రహానికి స్వస్థానము మీనం అవుతుంది, మూల త్రికోణం అనేది ధనుస్సు రాశి అవుతుందండి. అంటే స్వస్థానం కంటే బలమైన రాశి మూల త్రికోణ రాశి, అది ధనస్సు. ఉచ్చక్షేత్రం ఎగ్జాల్టెడ్ ప్లేస్, బలమైన స్థానం ఏంటంటే కర్కాటకంలో గురుగ్రహము ఎగ్జాల్ట్ అవుతారండి. మరి బలహీనము లేదా డెబిలిటెడ్ పొందే ప్లేస్ ఏంటంటే మకరంలో బలహీన పొందుతారు ఈ యొక్క గురుగ్రహం. మరి ఎంతకాలం ఉంటుంది ఒక రాశిలో అంటే రమారమి దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా గురుగ్రహము ఒక రాశిలో ఉంటారు. ఎంత శుభగ్రహం అంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు అప్పుడే ఆ నదికి సంబంధించిన పుష్కరాలు కూడా ఆరంభమవుతూ ఉంటాయండి. అందుకనే ఇంత ఘనంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి దృష్టిలో ఉండవా అంటే గురుగ్రహానికి కూడా విశేష దృష్టిలు ఉంటాయండి. ప్రతి గ్రహానికి సప్తమ దృష్టి ఉంటుంది. ఈ యొక్క గురుగ్రహానికి ఏంటంటే 5వ దృష్టి, 7వ దృష్టి, అదేవిధంగా 9వ దృష్టి కూడా ఉంటుంది. సో ఈ విశేష దృష్టిలో అంటూ ఉంటారు. ఈ యొక్క గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందబోతున్నారు కదా. మిథున రాశికి అధిపతి బుధగ్రహం.
మిథునం అనేది సహజంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిన రాశి. అదేవిధంగా ఆర్థిక నిర్వహణ, ఉద్యోగంలో మార్పు చేర్పు అనేది చోటు చేసుకుంటాయండి. అఫ్ కోర్స్ శని, రాహు, కేతులు ఎప్పుడైతే రాసులు మారుతారో ఉద్యోగ నిర్వహణలో, కర్మలో మార్పు వస్తూ ఉంటుంది. అలాగే వాటి యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గించే ఏదైనా గ్రహం ఉందా అని అంటే గురుగ్రహమేనండి. ఏదైనా ఉద్యోగాల్లో కూడా మార్పులు ఉండే అవకాశం ఉంటాయి, చేంజెస్ ఉంటాయి, కొంతమందికి బదిలీలు కూడా ఉంటాయి. అదేవిధంగా మిథున రాశి మనం కనుక సింబల్ చూస్తే ఒక జంట ఉంటారండి. అంటే ఏంటంటే ఇది ఒక లైంగిక సంపర్కానికి, లైంగిక అనుకూలతలకు సంబంధించినటువంటి రాశి అని చెప్పవచ్చు. వ్యాపారానికి సంబంధించిన, ధనానికి సంబంధించిన రాశి. సహజ చక్రంలో మేషం నుండి మొదలెడితే మేషం, వృషభం, మిథునం థర్డ్ హౌస్. మూడవది ఏంటంటే కామ్య త్రికోణం అంటారు. ధర్మ, అర్థ, కామ్య, మోక్ష త్రికోణాలు ఉంటాయి కదా. కామ్య త్రికోణం డిజైర్స్ అని అనమాట. ఎక్స్పాండ్ చేసే గ్రహం బుధగ్రహం. సహజంగా బుధగ్రహానికి గురుగ్రహం తటస్థం, న్యూట్రల్గా ఉంటుందండి. కానీ గురుడు మాత్రం బుధుడిని దుష్టుడిగానే, ఎనిమిగానే పరిగణిస్తూ ఉంటారు. సో కాబట్టి ఏంటంటే గురుగ్రహం బుధుడింట ఉన్నారు కాబట్టి కమ్యూనికేషన్ రంగంలో ప్రపంచవ్యాప్తంగా ఇండియా కావచ్చు, ప్రపంచవ్యాప్తంగా చాలా మార్పులు చేర్పులు ఉంటాయి. అదేవిధంగా బిజినెస్, వ్యాపార రంగంలో కూడా చాలా డెవలప్మెంట్, ప్రాస్పెరిటీ, ఇంప్రూవ్మెంట్, మార్పులు చేర్పులు ఉండబోతున్నాయని చెప్పాలి. బాగానే ఉంది. మరి గురుగ్రహము ఎంతకాలం, ఏ రోజు నుండి ఏ రోజు వరకు ఉండబోతున్నారంటే 14 మే 2025న ఈయన మిథున రాశిలో ఎంటర్ అవుతారు. 2 జూన్ 2026 వరకు ఉంటారండి. కాకపోతే అతిచారంతో వేగంగా ముందుకు వెళ్ళి 19 అక్టోబర్ 2025 తేదీ నుండి 5 డిసెంబర్ 2025 ఉదయం వరకు కూడా ఆ 46 రోజుల పాటుగా వేగంగా ముందుకు వెళ్ళి కర్కాటకంలో ఉంటాడు. మళ్ళీ 5 సాయంత్రం డిసెంబర్ నుండి ఆయన వచ్చి మళ్ళీ 2 జూన్ 2026 వరకు కూడా మనకు మిథునంలో ఉంటారు. అంటే మొత్తంగా దాదాపుగా ఒక సంవత్సరమే అతిచారంలో ముందుకు వెళ్ళి మిథునాన్ని వదిలి కర్కాటకంలో 46 రోజులు వచ్చి మళ్ళీ వెనక్కి వచ్చేస్తాడు. ఆయన మిథునంలోనే ఉంటారు. సో ఇది మొత్తంగా ఆయన ప్రయాణ కాలం. వృషభ రాశి వారికి గోచార గురుగ్రహం మిథున రాశిలో స్థితి పొందటం వల్ల 14 మే 2025 నుండి 2 జూన్ 2026 వరకు దాదాపుగా ఒక సంవత్సరం పాటుగా ఉండటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారు. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిగా 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. సో వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. వృషభ రాశి నుండి అష్టమ లాభాధిపతి గురుగ్రహం. ఆ యొక్క గురుగ్రహము మీకు ధన కుటుంబ స్థానం అంటే రెండవ స్థానంలో మిథునంలో ఉండబోతున్నారు. ఉండి ఆయన అక్కడి నుండి పంచమ దృష్ట్యత మీ యొక్క 6వ స్థానాన్ని, సప్తమ దృష్ట్యత మీ యొక్క అష్టమ స్థానాన్ని, అదేవిధంగా నవమ దృష్ట్యత మీ యొక్క 10వ స్థానాన్ని చూస్తూ ఉన్నారండి. ఎప్పుడు కూడా శాస్త్రం ఏం చెప్తుందంటే గురుడి యొక్క దృష్టి మంచిది. రెండవ స్థానంలో ఉంటున్నారండి. అనుకోని ధనం రావటం, సడన్ మనీ. అష్టమం అంటే సడన్, ద్వితీయం అంటే ధనము. సో అనుకోని అదైతే మీ గృహంలో కూడా రావటం కూడా జరుగుతుంది. లైఫ్ పార్ట్నర్, జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల నుండి కానీ, ఇన్లాస్ అంటే అత్తమామల నుంచి కానీ ధనం రావటం కావచ్చు, సహకారం రావటం గాను ప్రాస్పెరిటీ అనేది వస్తుంది. అదేవిధంగా ఇన్హెరిటెన్స్ ప్రాపర్టీ, వారసత్వ ఆస్తి ఉంటుంది. పెద్దవాళ్ళ యొక్క ఆస్తులు ఏదో పెండింగ్ ఉండి ఉండొచ్చు, డిలే అవుతూ ఉంటాయి. అది this is the right time మీకు వచ్చే అవకాశం ఉంటుంది. మరి వెల్త్, సంపద కూడా ఇంప్రూవ్ అవుతుందండి. ఇన్సూరెన్స్ బెనిఫిట్స్ వస్తాయి. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్లో మీరు గతంలో ఎప్పుడైనా చేసి మొదలేసి ఉంటారండి. ఏదంటే సడన్, ద్వితీయం అంటే ధనం, ఏదంటే మర్చిపోవడం. సో కాబట్టి ఏంటంటే ఆ ధనం కూడా సడన్గా వచ్చే అవకాశం ఉంది. బ్యాంకు బ్యాలెన్స్ ఇంప్రూవ్ చేసుకుంటారు అంటే దాని మీనింగ్ ఏంటయ్యారంటే మీ యొక్క పొదుపు అనేది పెంచుకుంటూ పోతారు. సో మంచి పాజిటివ్గా అయితే కనపడుతుంది. మరి కుటుంబ పరంగా చూస్తే ఇక్కడ సంబంధ బాంధవ్యాలు ఇంప్రూవ్ అవుతాయండి. కుటుంబంలో శుభ కార్యక్రమాలు చేయటం కావచ్చు, బంధువుల మిత్రులు రాకపోకలు కూడా పెరుగుతాయి అని చెప్పవచ్చు. రెండులో ఉన్న గ్రహము గురుడి యొక్క దృష్టి ఆరవ స్థానం మీద పడుతూ ఉంటుంది. ఆరంటే శత్రు, రుణ, రోగ బాధ అండి. సహజంగా ప్రతి వారు కూడా రుణాలు ఆశ్రయిస్తూ ఉంటాం. అంటే లోన్స్ త్రుగానే మీకు శాంక్షన్ అవుతాయి. ఏదైనా ప్రాపర్టీ కొనాలనుకున్నా, గతంలో ఉన్నటువంటి అప్పు తీర్చాలనుకున్నా లోన్స్ అప్రోచ్ అవుతే లోన్స్ వస్తాయి. లేదంటే కొత్త వ్యాపారం కానీ, కొత్త ప్రాపర్టీ తీసుకోవడం కానీ, ఏదైనా కొత్త వ్యవహారం నడపాలంటే కూడాను మీకు లోన్స్ సులువుగా వస్తాయి. మరికొంతమంది లోన్స్ తీర్చివేసే అవకాశం కూడా ఉంటుందండి. మరి ఆరవ స్థానం రోగస్థానం కూడా అనుకున్నాం కదా, గురుడు దృష్టి మంచిది కదా. అంటే దీర్ఘకాలిక అనారోగ్యం ఏవైనా ఉంటే డయాబెటీస్ కావచ్చు, స్టమక్ కింద సంబంధించిన సమస్యలు కావచ్చు, ఈ యొక్క సయాటికా కావచ్చు, ఈ యొక్క వెన్నునొప్పి సంబంధంగా కావచ్చు, కొంతమందికి థైరాయిడ్ సమస్యలు లాంటివి ఏమైనా ఉన్నా కూడా, గొంతు సంబంధంగా ఉన్నా, ఇలాంటి కొంచెం దీర్ఘకాలిక అనారోగ్యం ఏదైనా ఉంటే అవి కూడా వాటి నుండి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తగ్గుముఖం లేదా విముక్తి పొందే అవకాశం కూడా కనపడుతుంది గోచార రీత్యా. ఏది ఏమైనా కూడా మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. మరి శత్రువుల మీద విజయం, మీ యొక్క కాంపిటీటర్స్ మీద అల్టిమేట్గా మీదే విజయం అని చెప్పాలి. స్టూడెంట్స్ విషయానికి వస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైనా ప్రిపేర్ అవుతూ ఉండి ఉంటే విజయం పొందుతారని చెప్పాలండి. రోగం తగ్గుతుంది, లోన్స్ తగ్గుతాయి, లోన్స్ కావాలంటే వస్తాయి, దీర్ఘకాలిక అనారోగ్యం కూడా మయమవుతుంది. అష్టమ స్థానం కూడా కదా. సో ఏదైనా ఈ యొక్క జ్యోతిష్యము, సంఖ్యాశాస్త్రము, రేకి, వాస్తు ఇలాంటివి ఏదైనా నేర్చుకోవాలనుకుంటే అక్కల్ సైన్స్ అలాంటి వారికి ఇంట్రెస్ట్ పెరుగుతుంది. వాటి మీద మంచి గురువు దొరికితే నేర్చుకునే అవకాశం కూడా బలంగా ఉంటుందండి. 10వ స్థానం మీద దృష్టి 2, 6, 10 అంటే అర్ధ త్రికోణం, వెల్త్కు సంబంధించిన కోణం అండి ఇది త్రికోణం అంటారు. ధర్మ, అర్ధ, కామ్య, మోక్ష త్రికోణాలు కదా. సో రెండవది అర్ధ త్రికోణము. 10వ స్థానము ఎవరికైతే వృత్తి లేకుండా ఉండి ఉంటుందో అలాంటి నిరుద్యోగులు కావచ్చు, వృత్తిలోని వారు ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటారో వారికి తప్పనిసరిగా ఉద్యోగం వస్తుంది. ఒకవేళ మీరు కనుక ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే మీ యొక్క ఎఫర్ట్స్కి, కష్టానికి తగినంత గుర్తింపు వస్తుంది. బోనస్ రూపేణా, ఇంక్రిమెంట్ రూపేణా, ప్రమోషన్ రూపేణా కూడా మీకు బెనిఫిట్స్ వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. మొత్తం మీద ఉద్యోగంలో కొంత ప్రాస్పెరిటీ అనేది ఉంటుంది. గురుదృష్టి మంచిది కదా, సో అది కూడా ఉంది. మొత్తంగా చూస్తే 2, 6, 10 స్థానాలు ట్రిగ్గర్ అవుతూ ఉన్నాయి కాబట్టి వృత్తిలో మంచి మార్పు చేర్పు ఉంటుంది. వృత్తిలో కమ్యూనికేషన్ బుధుడింట కాబట్టి మీరు కమ్యూనికేషన్ చేయగలుగుతారు, ఎఫెక్టివ్ ప్లానింగ్ చేసుకోగలుగుతారు. ఆల్వేస్ have beautiful planning అండి. కష్టానికి తగిన గుర్తింపు వస్తుంది. ప్లానెటరీ పొజిషన్ బాగుంది ఈ సంవత్సరం వృషభ రాశి వారికి. శని కూడా లాభంలోకి వచ్చారు కాబట్టి have a proper plan, goals పెట్టుకోండి. సో మనం గతంలో కూడా చెప్తూ ఉంటాం HRMC అని. హెచ్ అంటే హెల్త్, are అంటే relationship, M for money, S for spirituality, C for career. అన్ని విషయాల్లో కొన్ని గోల్స్ పెట్టుకోండి. హెల్త్ అంటే హెల్త్ మీద దృష్టి పెట్టడం, సో క్వాలిటీ ఫుడ్ తీసుకోవడం కావచ్చు, జంక్ ఫుడ్ వదిలేయటం, ఎక్సర్సైజ్ చేయడం, what ever మీరు గోల్స్ పెట్టుకోండి. Are for relationship, గతంలో సంబంధ బాంధవ్యాలు ఇబ్బందులు ఉన్నాయి ఇంటా బయట ఎక్కడైనా పర్సనల్ లైఫ్లో కావచ్చు. సో వాటిని నయం చేసుకునే విధంగా వాటి మీద పాజిటివ్గా ఆలోచించండి, తగ్గిపోతాయి. ఎం ఫర్ మనీ, డబ్బులు వస్తున్నాయి, ప్రాపర్గా సేవ్ చేయటం, అవసరమైతే ఫైనాన్షియల్ అడ్వైజర్ యొక్క సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళటం, కుటుంబాన్ని వృద్ధి చేసుకోవటం. ఎస్ ఫర్ స్పిరిచువాలిటీ, ఆధ్యాత్మికత కూడా చాలా అవసరం ఉంటుంది. మెటీరియలిస్టిక్ లైఫ్తో పాటుగా కొంత ఆధ్యాత్మికత కూడా ప్రతి వారికి అవసరం. రోజు కోసం మెడిటేషన్ కావచ్చు, ఏదైనా మంచి మంచి విషయాలు వినటం కావచ్చు, ఇలాంటివి. సి ఫర్ కెరీర్, సో గురువు యొక్క దృష్టి దశమ స్థానం మీద ఉంది. గోల్స్ పెట్టుకోవడం, వాటికి తగినట్టుగా ప్రాపర్ ప్లానింగ్ ఉండాలండి. ప్లాన్ ఆఫ్ యాక్షన్ లేకుండా డ్రీమ్స్ పెట్టుకుంటే డే డ్రీమ్స్ లాగానే ఉంటుంది. సో మొత్తం మీద ఇది రెమెడీస్ పరంగా చూస్తే ముఖ్యంగా ఏంటంటే పసుపు రంగు అంటే బొప్పాయి కానీ అరటిపళ్ళు కానీ పసుపు కానీ దానం ఇవ్వటం కావచ్చు. పూర్ పీపుల్కి ఏదైనా ఫుడ్ ఇవ్వటం అనేది కూడా మంచి రెమెడీగా పరిగణించాలండి. గురు ప్రతిరోజు కాకపోయినా కనీసం గురువారం రోజు చిటికెడు పసుపు వేసుకుని స్నానం ఆచరించడం, గురువులను పెద్దలను ఎవరైతే ఉంటారో సత్కరించడం, గౌరవించడం లాంటి చిన్న చిన్న పనులు చేస్తే కూడాను మంచి శుభఫలితం ఇస్తుంది. అదేవిధంగా గురుడు రాశి బుధరాశి, బుధగ్రహానికి అదేవిధంగా విష్ణుమూర్తి కాబట్టి విష్ణుమూర్తి ఆరాధన, శివారాధన ఎక్సలెంట్ ఫలితం ఇస్తుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.